సునీతక్క నమస్కారం. ముప్పయో తారీఖు వరకు కూడా వివేకానందరెడ్డి గారి హత్య గురించి, హత్యోదంతం గురించి మాట్లాడకూడదు అని కడప జిల్లా కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయినా కానీ మీరు మాట్లాడుతూనే ఉన్నారు. ఒక thanks చెప్పాలి సునీతక్క మీకు. Finally at last you admitted yourself directly or indirectly that Jaganmohan Reddy is your brother. ఒక వైద్యురాలుగా సలహా ఇస్తున్నాను, ఆ బ్యాండేజ్ ఉంచుకోబోక, బ్యాండేజ్ తీసేయి తొందరగా, లేకపోతే సెప్టిక్ అవుతుంది అని చెప్పి వైద్యురాలుగా సలహా ఇచ్చావు. Thank you very much సునీతక్క. But at the same time ఆ సలహాతో పాటుగానే మళ్ళీ వివేకానందరెడ్డి గారి హత్య కేసు గురించి జగన్మోహన్ రెడ్డి గారి మీద అవాకులు చెవాకులు మాట్లాడేశావు. కోర్టు ఆదేశాలను ధిక్కరిస్తున్నావు. Contempt of the court act nineteen seventy three ప్రకారంగా శిక్షార్హురాలు అవుతావు అమ్మా నువ్వు. అవినాష్ రెడ్డి గారంటే ఎందుకమ్మా అంత ద్వేషము? జగన్మోహన్ రెడ్డి గారంటే అంత ద్వేషం ఎందుకమ్మా? భారతమ్మ అంటే అంత ద్వేషం ఎందుకమ్మా? ఒక్కసారి చెప్పమ్మా, కడుపులో ఉన్న మాట ఒక్కసారి కక్కేసేయమ్మా, ఎందుకు ద్వేషమో చెప్పమ్మా. మీ ఆస్తులు ఏమైనా రాయించేసుకున్నారా వాళ్ళు? లేదు కదా. సాక్షి ఆఫీసులకి, రాష్ట్రంలో ఉన్న సాక్షి పేపర్ ఆఫీసులన్నిటికీ కూడా గుత్తేదారుగా ఎవరు పనిచేశారో గుండె మీద చెయ్యేసుకుని చెప్పమ్మా. బ్యాండేజ్ తీయకపోతే సెప్టిక్ అవుతుంది. ఏపీ సీఎం జగన్కు డాక్టర్ నర్రెడ్డి సునీత సూచన. వివేక హత్య కేసులో తాము తప్పు చేసినా శిక్షించాలని వ్యాఖ్య. ఏపీ ముఖ్యమంత్రి జగన్ నుదుటిపైన గాయానికి బ్యాండేజ్ వేసుకోవడం మంచిది కాదని వైద్యురాలుగా సలహా ఇస్తున్నానని ఆయన చిన్నాన్న వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె డాక్టర్ సునీత పేర్కొన్నారు. గాయానికి బ్యాండేజ్ వేసుకుంటే లోపల చీము పెరిగి సెప్టిక్ అయ్యే ప్రమాదం ఉందన్నారు. బ్యాండేజ్ తీసేస్తేనే గాయం త్వరగా మానుతుందన్నారు. ఒక డాక్టర్గా ఆయనకు మంచి సలహా ఇస్తున్నానని వ్యాఖ్యానించారు. మంచి సలహా ఇచ్చావు. అలాగే వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో తాను కానీ తన భర్త రాజశేఖర్ రెడ్డి, బావ శివప్రకాష్ రెడ్డి కానీ తప్పు చేసి ఉంటే సీఎం హోదాలో ఉన్న మీరు ఎవరినైనా శిక్షించవచ్చు అన్నారు. శిక్ష వేసేది కోర్టులు, జగన్మోహన్ రెడ్డి గారు కాదు. శిక్ష వేసేది కూడా, వేయించేది కూడా పైనున్న దేవుడు. శిక్ష జగన్మోహన్ రెడ్డి గారు వేయరమ్మ, న్యాయస్థానాలు వేస్తాయి. నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ తోటి ఎన్ఐఏ తోటి కనుక విచారణ చేస్తే నిజానిజాలన్నీ బయటకు వచ్చేస్తాయి. నేనే హత్య చేశా, నేనే గొడ్డలతో నరికానని చెప్పుకున్న అతను బయట రోడ్డు మీద తిరుగుతున్నాడు. అతని గురించి మీరు మాట్లాడరు.
రెండు వేల పంతొమ్మిది మే ముప్పైన సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన జగన్ అదే ఏడాది సెప్టెంబర్ రెండున వైఎస్ఆర్ వర్ధంతి కార్యక్రమం ముగించుకొని పులివెందుల్లో జరిగిన వివేకానందరెడ్డి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి తమ ఇంటికి వచ్చారు. వివేకా హత్యలో నీ భర్త రాజశేఖర్ రెడ్డిపై అనుమానం అనుమానాలున్నాయని ఆ రోజే జగన్ తనతో అన్నారు. ఐదేళ్ల క్రితమే ఆయన అనుమానం వ్యక్తం చేసే చేస్తే ఐదేళ్ల తర్వాత దగ్గర దగ్గర ఒక నెల తక్కువ ఇప్పుడు ఎందుకమ్మా చెప్తున్నావు? ఇదే విషయాన్ని సిబిఐ ఇంటరాగేట్ చేసినప్పుడు ఎందుకు చెప్పలేదమ్మా నువ్వు? ఇదే విషయాన్ని కోర్టుల్లో నువ్వు వాదించుకున్నావు, పార్టీ ఇన్ పర్సన్గా కూడా ఆర్గ్యుమెంట్స్ చేసుకున్నావు, ఆ రోజు నాడు ఎందుకు చెప్పలేకపోయావమ్మా? అవినాష్ రెడ్డి గారి బెయిల్ పిటిషన్ క్యాన్సిల్ చేయమని చెప్పి పిటిషన్ వేయించారు, అందులో ఎందుకు చెప్పలేదమ్మా? అవినాష్ రెడ్డి చాలా మంచి వ్యక్తి అమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంక్షేమం చూసుకుంటున్నారమ్మా, ఆయన హత్యా రాజకీయాలు తెలియవమ్మ వాళ్ళకి. మా అమ్మ సౌభాగ్యమ్మ కల్పించుకుని ఈ కేసులో ఎవరున్నా విచారణ జరిపించి నేరస్తులకు శిక్ష పడాల్సిందేనని జగన్మోహన్ రెడ్డి గారితో చెప్పారట. పులివెందులలో గురువారం నామినేషన్ వేసిన సందర్భంగా జరిగిన బహిరంగ సభలో జగన్ మాట్లాడుతూ వివేకాను హత్య చేసిన చేసిందెవరో దేవుడికి కడప ప్రజలందరికీ తెలుసు అన్నారు. కరెక్టే అది, ఆయన అన్న మాటలో తప్పే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాటలో ఆయన హత్య ఎవరు చేశారన్నది దేవుడికి కడప ప్రజలకి అందరికీ తెలుసు, ఎందుకు చేయించారో కూడా తెలుసు. ముఖ్యమంత్రిగా ఉండి రాష్ట్రంలో ఏం జరుగుతుందో నీకు తెలియదా అని ప్రశ్నించారు. రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఆయనకి తెలుసు, పూర్తిగా తెలుసు. అయినా వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా. ఆయన అడుగమ్మ ఈ ప్రశ్నలన్నీ కోర్టు ధిక్కరణ కేసు కింద వస్తుంది, అందుకనే మేము కూడా ఎక్కువ మాట్లాడలేకపోతున్నాము. కొద్ది రోజులు కామ్గా ఉండమ్మా, జూన్ నాలుగో తారీఖు వరకు వెయిట్ చేయమ్మా. నేషనల్ ఇన్వెస్టిగేటివ్ టీంతో విచారణ కనుక చేయిస్తే వివేకానందరెడ్డి గారి హత్య ఎవరు చేశారు, ఎవరు చేయించారు, ఎందుకు చేశారు, చేసిన వాళ్ళు ఏం లాభం పొందారు, చేయించిన వాళ్ళు ఏం చేయించిన వాళ్ళు ఏం లాభం పొందారు అనేది తెలిసిపోతుంది. ఓకే అమ్మ, జై హింద్.